హలో హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. సో ఎవరైతే లో కాస్ట్లో ఒక అందమైన విశాలమైన ఇండిపెండెంట్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ అండి. కేవలం డెబ్బై ఎనిమిది లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి మూడు వందల ముప్పై ఐదు గజాల అందమైన విశాలమైన ఓన్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ సేల్కి వచ్చింది. సో ఇది బ్యాంక్ ఆక్షన్లో చాలా అంటే చాలా తక్కువ రేట్ అనమాట. ఎందుకంటే ఇంతకు ముందు కంటే కూడా ఇప్పుడు రేటు బాగా తగ్గించారు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది సిక్స్టీ ఫీట్ రోడ్డుకి సెకండ్ హౌసు. సో ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. కొలతల పరంగా కూడా స్క్వేర్ బిట్ అనమాట. సో ఇది సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు యాభై వెడల్పు అరవై లోతైతే వస్తుంది. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. మొత్తం మూడు వందల ముప్పై ఐదు గజాలు అనమాట. ఓన్గా దగ్గరుండి కట్టుకున్నారు. ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉందండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో రెండు డబుల్ బెడ్రూమ్స్ వచ్చాయి. పైన స్పేషియస్గా త్రిబుల్ బెడ్రూమ్ కన్స్ట్రక్షన్ చేశారండి. సో ఈ ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీకి మెయిన్ బస్ స్టాండ్కి సుమారుగా పది కిలోమీటర్ల దూరంలో ఉండే పెదపలకలూరు గొర్లవారిపాలెం విలేజ్లో సేల్కి వచ్చిన టూ ఫ్లోర్ బిల్డింగ్ అనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. సో ఇదే ఏరియాలో ఇంకొక నాలుగు బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయండి. అందులో తొంభై రెండు గజాల హౌస్ పంతొమ్మిది లక్షలు, నూట ముప్పై ఆరు గజాల హౌస్ ముప్పై తొమ్మిది లక్షలకు, అదేవిధంగా కమర్షియల్ ఇండస్ట్రీ గోడం కూడా ఉన్నాయి. సో వాటికి సంబంధించిన వీడియో కూడా మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసాం. సో వాటి లింక్స్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి చూడవచ్చు. అదేవిధంగా మీరు మా Facebook, Instagramను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో మీరు బ్యాంక్ ఆక్షన్ అయినా డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీస్ కోసమైనా తప్పకుండా మా ఛానల్ని ఫాలో అవుతుండండి. వాటిలో డైలీ మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో ఓకే అండి, thank you.